Come and go with me to my Father's house, to my Father's house, to my Father's house. Come and go with me to my Father's house. There is joy, joy, joy. Jesus is the way to my Father's house, to my Father's house, to my Father's house. Jesus is the way to my Father's house. There is joy, joy, joy. Everything all right in my Father's house, in my Father's house, in my Father's house. Everything all right in my Father's house. There is joy, joy, joy. There is root for all in my Father's house, in my Father's house, in my Father's house. There is root for all in my Father's house. There is joy, joy, joy. There is no more pain in my Father's house, in my Father's house, in my Father's house. There is no more pain in my Father's house. There is joy, joy, joy. Accept Jesus Christ, you be going there, you be going there, you be going there. Accept Jesus Christ, you be going there. There is joy, joy, joy.
కాల సమయంలో కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనమును మనము చదువుకుంటాము ప్రార్థన కొరకై. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. ఇక్కడ దావీదు తన జీవితంలో తానంటా ఉన్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును. దావీదు జీవితంలో కష్టాలు, అబ్షాలోము చేత తరమబడుట, అబ్షాలోము ఎదుట నుంచి దావీదు పారిపోవుట, సౌలు ఎదుట నుండి పారిపోవుట, అనేకమైన రకరకాల పరిస్థితుల గుండా దావీదు వెళుతూ వచ్చినప్పుడు తన జీవితంలో దావీదు నెమ్మది లేనివాడుగా, సంతోషం లేనివాడుగా, సమాధానము లేనివాడుగా, ఎంతగానో పరిగెడతా వచ్చిన వాడుగా ఉంటా వచ్చినాడు. సౌలు దాదాపుగా కొన్ని సంవత్సరాల వరకు కూడా దావీదును తరిమినవాడుగా ఉంటా వచ్చినాడు. అరణ్య యాత్ర దావీదు జీవితంలో ఎంతగానో ఉంటా వచ్చింది. ఇక దావీదు జీవితము అరణ్యమే అనుకున్న సమయంలో మరి దావీదు అంటా ఉన్నాడు, దేవునితో మనవి చేసుకుంటా ఉన్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును. మానవుని జీవితంలో ఏ కష్టమున్నా నెమ్మదితో నిద్రపోయే పరిస్థితి ఉండదు. మానవుని జీవితంలో బాధ కలిగినప్పుడు నెమ్మదితో పండుకొని నిద్రపోయే పరిస్థితులు ఉండవు. ప్రేమైన వారలారా, ఇంకో మాట అంటా ఉన్నాడు, నేను ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను సురక్షితంగా నివసింప చేయుదువు. కనుక తాను ఒంటరిగా దావీదు తన జీవితంలో గొలియాతు మీదికి, శత్రువు అయిన గొలియాతు మీదికి వెళ్ళింది మనకు తెలుసు, మనకు పరిచయమే. గొలియాతును ఒంటరిగా వెళ్ళి తాను జయించింది మనకు పరిచయమే. గొలియాతుని ఒక్క రాయితో వడిసెలతో కొట్టి చంపింది మనకు పరిచయమే. గొలియాతు యొక్క తలను నరికి తీసుకొని వచ్చింది మనకు పరిచయమే. గొలియాతు ఫిలిస్తీయులను మరి గొలియాతును జయించింది మనకు పరిచయమే. ఇశ్రాయేలీలకు సౌలు రాజుగా ఉన్నప్పటికీ, సైన్యమంతా ఉన్నప్పటికీ, యుద్ధ పంక్తులన్నీ తీర్చినప్పటికీ, సౌలు రాజుగా ఉన్నప్పటికీ తన జీవితంలో దావీదు ఒంటరిగా గొర్రెల దగ్గరలో ఉన్నప్పుడు, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు మరి దావీదు యుద్ధ భూమిలోనికి తీసుకొని రాబడతా వచ్చినాడు దేవుని ప్రజల కొరకై. కనుక ప్రియమైన వారలారా, దేవుని ఏర్పాటు కొరకైన అనగా ఇశ్రాయేలు ప్రజలకు సున్నతి లేని ఫిలిస్తీయుడు అనుదినము కూడా ముమ్మారు తన్ను తాను కనబరుచుకుంటూ వచ్చిన సమయంలో, తన్ను తాను రంకెలు వేస్తూ ప్రత్యక్షపరుచుకుంటూ వచ్చిన సమయంలో ఇశ్రాయేలు ప్రజలకు నిద్ర లేదు, ఇశ్రాయేలులకు నెమ్మది లేదు, ఇశ్రాయేలులకు సమాధానం లేదు. ఇటువంటి సందర్భంలో నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ప్రియమైన వారలారా, ఈ దినాలో ఒంటరిగా ఉన్నావా? శత్రువు చేత తరమబడుతున్నావా?
శత్రువు యొక్క బాధ చేత పీడింపబడుతున్నావా? శత్రువును చూసి కలవరపడుతున్నావా? చాలామంది యవనస్తులు ఒంటరిగా ఉన్నప్పుడు కలవరానికి గురవుతూ ఉంటా ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు అనేకమైన తలంపులకు గురయ్యేవారుగా ఉంటారు. కానీ దావీదు అంటా ఉన్నాడు, దావీదు ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను అనగా దేవుణ్ణి తన జీవితంలో తన ఒంటరి అనుభవంలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నవాడుగా ఉంటా ఉన్నాడు. నువ్వెంతగా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ఒకవేళ దేవుడు నన్ను విడిచిపెట్టినాడు, నేను ఒంటరి అయినానని నీవు అనుకుంటున్నావేమో. దేవుడు అంటా ఉన్నాడు, వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును అంటున్నాడు. కనుక ప్రియమైన వారలారా, నువ్వు ఒంటరిగా ఉన్నావని ఎప్పుడు కూడా తలంచవద్దు. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే అని దేవుడంటా ఉన్నాడు. మోషేతో కూడా దేవుడంటా ఉన్నాడు. మోషేను వెళ్ళమన్నప్పుడు, ప్రభువా నేను వెళ్ళను అనంటే, నేను వెళ్ళను ప్రభువా అని అన్నప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, మోషే నా సన్నిధి నీకు తోడుగా వచ్చును మోషే అని అంటా ఉన్నాడు. ప్రియమైన వారలారా, ఎప్పుడైతే మన జీవితంలో దేవుని వాక్యము దేవుని వాక్కు మన హృదయంలో నింపుకొని ఉంటామో, దేవుని ఆత్మచేత మనం నడిపించబడతామో, అప్పుడు మన జీవితంలో సురక్షితముగా ఆయన నివసింపజేసేవాడుగా ఉంటాడు. కనుక ఏ క్రైస్తవుడు కూడా, ఏ విశ్వాసి కూడా అనాది కాదని తెలుసుకోవాలి. ఏ విశ్వాసి కూడా మరి ఒంటరి కాదని తెలుసుకోవాలి. ఎందుకు అనంటే ఆయన వేల వేల కొలది వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో నీ కొరకు నా కొరకు దాచిపెట్టినాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, నేను నీతో కూడా ఉంటాను, నీతో కూడా వస్తాను.